బేబీ 2023లో చిన్న సినిమాగా విడుదలైన పెద్ద హిట్ అయింది. హీరోగా ఆనంద్ దేవరకొండతో పాటు హీరోయిన్గా నటించిన వైష్ణవి చైతన్యకు మంచి పేరు తీసుకొచ్చింది. ఈ సినిమా సక్సెస్తో ఈ భామకు వరుస ఆఫర్స్ పలకరిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈ భామకు మరో బంపర్ ఆఫర్ తగిలింది. వైవిధ్యమైన కంటెంట్ ఉన్న చిత్రాలను తెలుగు ప్రేక్షకులకు అందిస్తూ కొత్త టాలెంట్ను ఎంకరేజ్ చేయడంలో స్టార్ ప్రొడ్యూసర్స్ దిల్ రాజు, శిరీష్ ఎప్పుడూ ముందుంటారు. ఓవైపు శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ బ్యానర్పై స్టార్ హీరోలతో సినిమాలు చేస్తూనే దిల్ రాజు ప్రొడక్షన్స్ బ్యానర్పై డిఫరెంట్ సినిమాలను రూపొందిస్తున్నారు. ఈ నిర్మాణ సంస్థలో రూపొందిన బలగం వంటి మూవీ ఎంతటి సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ను సాధించిందో అందరికీ తెలిసిందే. తాజాగా దిల్ రాజు ప్రొడక్షన్స్ బ్యానర్పై శిరీష్ సమర్పణలో ఆశీష్ హీరోగా అరుణ్ భీమవరపు దర్శకత్వంలో సినిమాను తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. శిరీష్ సమర్పణలో హర్షిత్ రెడ్డి, హన్షిత నాగమలేడి ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఇందులో హీరోయిన్ గా బేబీ మూవీ ఫేమ్ వైష్ణవి చైతన్య నటిస్తోంది. ఈ చిత్రానికి ఆస్కార్ విన్నర్ ఎంఎం కీరవాణి సంగీతాన్ని సమకూరుస్తుంటే national award winner PC Sreeram cinematography అందిస్తున్నారు. త్వరలోనే ఈ సినిమాకు సంబంధించిన మరిన్ని వివరాలను తెలియజేస్తామని మేకర్స్ తెలియజేశారు.